ప్రియ పత్తి రైతులారా, నేను ఆదిత్యని. నేను మాట్లాడబోయేది భారతదేశం ఏ విధంగా మన పత్తిని మళ్లీ ప్రపంచ ప్రఖ్యాతి చేయాలనుకుంటోంది అని. ప్రపంచవ్యాప్తంగా నాణ్యమైన పత్తికి గొప్ప డిమాండుంది. ఒక రైతు అయిన మీకు ఈ కార్యక్రమం వల్ల చాలా లాభం ఉంటుంది. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ప్రమాణాలుగా సెట్ చేయబడిన స్పెసిఫికేషన్లను అనుసరించాలి. ముందుగా మీరు పొడుగు కాండం పత్తిని పండించాలి. అయితే దీని పొడవు ట్వంటీ నైన్ ప్లస్ ఎంఎం లేదా థర్టీ ప్లస్ ఎంఎం మాత్రమే ఉండాలి. మీకు సహాయం చేయడానికి రైతు ఉత్పత్తిదారుల సంఘాలు మీకోసం శిక్షణా మాడ్యూళ్లను సిద్ధం చేస్తున్నాయి. అధిక సమాచారం కోసం మీ సమీపంలోని ఎఫ్పిఓని అడగండి లేదా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ Kasturi cotton dot కామ్ని visit చేయండి. అన్ని దశలను మీరు అర్థం చేసుకోవడానికి ట్రైనింగ్ వీడియోలు చూడండి. రండి, ఇప్పుడు మనమందరం కలిసి కస్తూరి కాటన్ భారత్ను ప్రపంచ ప్రఖ్యాతి చేద్దాం.